Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ని యాడ్ చేయండి. ఈరోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 32. కథను రచించిన వారు అనురాధ గారు. వాయిస్ ఓవర్ శ్వేత. రాత్రంతా తాగిన మందు మత్తు సోకి, అందులోనూ అభిరామ్ ఇచ్చిన బలమైన ముద్దుల మత్తు నుండి నెమ్మదిగా మేలుకుంటూ కళ్ళు తెరుస్తుంది సిరిచందన. మొదట ఆమెకు ఏమీ అర్థం కాలేదు. చాలా తల బరువుగా అనిపిస్తుంటే కళ్ళు తెరవలేక ఇబ్బంది కలుగుతున్నా కష్టం మీద కళ్ళు తెరిచింది. చూడబోతే ఆమె అభిరామ్ ఛాతీ మీద తల పెట్టుకొని బోర్లా పడుకొని ఉంది. అతడి షర్ట్ వేసుకొని లేడు. బలంగా ఉన్న కండలతో దృఢమైన ఛాతీ మీద ఆమెను ఏదో టెడ్డీబేర్ని చుట్టి పట్టుకున్నట్టు పట్టుకొని మత్తుగా నిద్రపోతూ ఉంటే ఆమె మెడలో తాళి అతడి భుజం మీద పడి వేలాడుతూ ఉన్నట్టు కనిపించింది. సిరిచందన కలలో ఉన్నట్టు భావిస్తూ నెమ్మదిగా స్పృహలోకొస్తూ ఆమె వాలకం చూసుకుంది. చూడబోతే కట్టుకున్న చీర ఎటుపోయిందో తెలీదు. వేసుకున్న బ్లౌజ్ ఇప్పుడు ఆమె ఒంటి మీద లేదు. ఇన్నర్ మాత్రమే ఉంది. ఆమె పొజిషన్, అభిరామ్ పొజిషన్ చూసి ఆమెకు క్లియర్గా అర్థమైపోయింది. నిన్న రాత్రి కొన్ని రోజులు బ్రేక్ వేయాలి అనుకున్న విషయం జరిగిపోయింది అని. అభి అందుకే అలసిపోయి నిద్రపోతున్నాడు. నేను కూడా ఏమాత్రం సిగ్గు లేకుండా ఇలా ఓ నో అనుకుంది. కానీ ఇంచు కూడా కదల్లేదు, అరవలేదు, ఎలాంటి గొడవ చేయలేదు. ఆమెకు కన్నీళ్ళొస్తున్నాయి. లైఫ్లో మర్చిపోలేని మొదటి రేయి మధురమైన క్షణాలు తనకు తెలియకుండా మత్తులో ఉన్నప్పుడు జరిగిపోయాయి అని. అంతే అంతే తప్ప అభిరామ్ మీద కోపం రాలేదు సరికదా, తన మీద తనకి కోపం వచ్చింది. నేను ఈడియట్లా డ్రింక్ చేశాను, అందుకే ఇదంతా జరిగింది. పెద్ద ఝాన్సీ రాణిలా బిల్డప్ ఇచ్చాను. 1 ఇయర్ వరకు నో ఫస్ట్ నైట్ అని నెల కూడా ఆగలేకపోయాను. నేను అభిని ఇబ్బంది పెట్టానా? అందుకే తను కూడా కంట్రోల్ అవ్వలేక నాతో ఇలా అని ప్రశ్నించుకుంటూ అసలు నైట్ ఏం జరిగింది, నాకేం గుర్తుకు రావడం లేదు అని ఆలోచిస్తూ ఉంది.
కొంచెం కూడా ఆమెకు విషయం ఇది అని గుర్తు రావడం లేదు. తను డ్రింక్ చేస్తూ అభితో గొడవ పడ్డంత వరకు గుర్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. ఏం చేస్తాను, తప్పు నాదేగా. ఇప్పుడు ఏమైనా అంటే అభి నన్ను ఇండియా పో అంటాడు ఏమో. నో వే, ఆఫీస్లో లాస్ వస్తుంది. అభి నువ్వు నా భర్తవి, నేను నిన్ను ఏమీ అనలేను. కానీ నేను ఎలా అభి నిన్ను ఫేస్ చేయాలి? నాదే తప్పు అంటాడుగా. నువ్వు డ్రింక్ చేసావు అందుకే ఇలా అయ్యింది అంటాడు. ఛా, అంతా స్పాయిల్ అయింది. నా స్వీట్ మూమెంట్ మెమరీస్ అభికి గుర్తుంటాయి, నాకు లేవు అని చాలా బాధగా అతడికి ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా బెడ్ దిగి నేల మీద చూసింది. ఆమె చిరిగిన బ్లౌజ్తో పాటు అభి షర్ట్ కూడా చిరిగుంది. ఆమె ఇబ్బందిగా రాత్రి ఏదో పెద్ద యుద్ధమే జరిగింది. ఛా, అంతా మిస్ చేసుకున్నా. అభి నిద్రలేస్తే నన్ను ఆట పట్టిస్తాడు. ఓ గాడ్, నా పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు అని తిట్టుకుంటూ అక్కడ పరిసరాలన్నీ గమనిస్తూ ముందైతే ఫ్రెష్ అయి వచ్చి రూమంతా సర్ది పెట్టేసి బయటకు వెళ్ళిపోవాలి అనుకుంటూ బెడ్ మీద నిద్రపోతున్న భర్త వంక చూసింది. అతడు నిన్న నైట్ ఏమీ తినలేదు సరికదా, ఆమెతో ఎన్నో అవస్థలు పడ్డాడు. తెల్లారే వరకు ఆమెను రెప్పవేయకుండా చూస్తూ గడిపి కాసేపటి క్రితమే నిద్రలోకి జారుకున్నాడు. అందుకే అతడికి మెలకువ రాలేదు. సిరి అతన్ని మ్యాన్లీ పర్సనాలిటీ చూసి, వావ్ అభి సూపర్ ఉన్నావు తెలుసా, ఆడపిల్లలు నిన్నిలా షర్ట్ లేకుండా చూస్తే అమ్మో దిష్టి పెట్టేస్తారు. అంతెందుకు నేనే నీకు దిష్టి పెడుతున్నా వావ్ అని నవ్వుకుంటూ నెమ్మదిగా అతడికి బెడ్షీట్ కప్పి వెళ్ళిపోయింది. ఆమె బయటకొచ్చి చూస్తే ఇంట్లో ఎవరూ లేరు. ఆమె అర్థం చేసుకుంది నిన్న నా పరిస్థితి ఏ రేంజ్లో ఉందో. భీమ్, అర్జున్, దక్ష ఎటుపోయారో అని వాచ్ వైపు చూసి అభిరామ్కి బ్రేక్ఫాస్ట్ ఇంకా కాఫీ రెడీ చేస్తూ ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటూ ఉంది. దక్ష ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉండేసరికి ఆమె హడావిడిగా రెడీ అయింది. అర్జున్ ఆమెను తన ఆఫీస్ వద్ద డ్రాప్ చేసి అతడు ముందుగా ఆఫీస్ చేరుకున్నాడు. భీమ్ మాత్రం భీష్మించుకొని అక్కడే ఉన్నాడు, ఎక్కడా జంటకి ఇబ్బంది కలుగుతుందేమో అని. అభి నెమ్మదిగా నిద్రలేచాడు. చూడబోతే అతడి బెడ్ మీద ఉన్నాడు. అతడి పక్కన సిరి లేదు. అంతేకాదు కొంత సమయం అతడికి ఏమీ గుర్తు రాలేదు. ఎదురుగా ఉన్న వాచ్ వైపు చూసి ఓ చాలా లేట్ అయింది అనుకుంటూ హడావిడిగా వెళ్ళి ఫ్రెష్ అయి రెడీ అవుతూ బట్టలు వేసుకుంటూ ఉండగా అతడి షర్ట్ బటన్ వేసుకునే సమయంలో ఒక సీన్ గుర్తుకొచ్చింది.
రాత్రి సిరి అతడి మీద దాడి చేస్తూ షర్ట్ చింపుతూ ఉంటే అతడి షర్ట్ బటన్స్ తెగిపడ్డాయి. అంతే, ఒక్క క్షణం కళ్ళ ముందు నిన్నటి రోజు స్క్రీన్ ప్లే అయ్యింది. ఓ my God అని చుట్టూ చూశాడు. ఎక్కడా సిరి లేదు. అంతేకాదు, రూమంతా శుభ్రంగా ఉంది. అతడికి ఏమీ అర్థం కావడం లేదు. సిరి ఏది? తనకి మెలకువ వస్తే గొడవ చేస్తుంది అనుకున్నాను, కానీ ఇలా సైలెంట్గా వెళ్ళిపోయిందేంటి అన్నట్టు గది బయటకు వచ్చాడు. సిరి డైనింగ్ టేబుల్ వద్ద ఫుడ్ అరేంజ్ చేస్తూ కనిపించింది. అంతేకాదు, ఎంతో నార్మల్గా కనిపించింది. అభి టెన్షన్గా ఆమె ముందుకు వెళ్ళి ఏదో మాట్లాడాలని చూశాడు. ఆమె అతడి ముందు కాఫీ కప్ ఉంచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అభి అయోమయంగా కాఫీ ఖాళీ చేసి ఆమె వద్దకు వెళ్తుంటే ఆమె అతడిని దాటుకొని టేబుల్ వద్ద ప్లేట్లో టిఫిన్ వడ్డించి గదిలోకి వెళ్ళింది. అభి ఎందుకొచ్చిన గొడవ, ముందు టిఫిన్ చేస్తాను అని ప్లేట్ ఖాళీ చేశాడు. అంతలో సిరి కొన్ని ఫైల్స్ పట్టుకొని ఆఫీస్కి అన్నట్టు ఇంటి బయటకు వెళ్ళిపోతూ కనిపించింది. అంతే, అభిరామ్కి సీన్ అర్థమైంది. చేసిందంతా తను చేసి నా మీద స్ట్రైక్ చేయాలని చూస్తుంది. నిన్న ఏదో జరిగిపోయింది అనుకుంటున్నట్టుంది. అలాంటిదేమీ లేదని చెప్పి అలాగే ఇంకొకసారి డ్రింక్ చేస్తే చెవులు మెలేస్తానని చెప్పాలి అనుకుని ఆమె వెంటే కదిలాడు. సిరి కారెక్కింది. డ్రైవర్ ఉన్నాడు. అభి హడావిడిగా వచ్చి కారులో కూర్చున్నాడు. సిరి అభిరామ్ తనని ఎక్కడ కోప్పడి ఆట పట్టించే ప్రయత్నం చేస్తారో, ఎక్కడ అల్లరి చేసి ఉడికిస్తాడో అని చాలా ఇబ్బందిగా సిగ్గుతో ఆమె మౌనం వహించింది. అతి కష్టం మీద కూర్చొని మొహం పక్కకు తిప్పుకొని మొబైల్ తీసి పేరెంట్స్కి ఫోన్ చేసుకుంటూ ఉంది. అభి కంగారుగా ఏదో చెప్పాలి అన్నట్టు సిరి అని పిలిచాడు. అంతే, ఆమె గుండె కంగారు పడి, ఆ డాడ్, అంతా okay dad, I'm so happy mummy, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడు ఎక్కడ చూసారా, మన చుట్టాలు చూసారా, నచ్చిందంట అంటూ వాళ్ళతో మాట్లాడడం అనడం ఆపడం లేదు. అభి విసుగ్గా తలపట్టుకొని ఆమె ఫోన్ ఎప్పుడు పెడుతుందా అన్నట్టు చూస్తుంటే సిరి మాత్రం అతడికి ఛాన్స్ ఇవ్వకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ గడిపింది. ఆఫీస్ రానే వచ్చింది. అంతే హడావిడిగా కారు దిగి వెళ్ళిపోతూ ఉంటే అభిరామ్ ఆమె వెంటే కదిలాడు. ఆమెని ఆగమన్నట్టు, సిరి నేను నీతో మాట్లాడాలి అన్నాడు. ఆమె మొబైల్ ఆఫ్లో ఉన్నా ఎవరితోనో మాట్లాడుతున్నట్టు, నాతో మాట్లాడను అన్నారుగా, ఇంకేంటి మాట్లాడేది? నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, మాట ఇచ్చాను వర్క్ చేస్తాను అని, డిస్టర్బ్ చేయకండి అంటూ ఆమె క్యాబిన్లోకి వెళ్ళిపోయింది.
అభి విసుక్కుంటూ మళ్ళీ మొండి చేస్తుంది. అసలు ఈ సిరి నా మాట వినదా? చెప్తాను, ఈసారి అస్సలు తగ్గను. సిరి అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్ అన్నావుగా. ఈ అభి అంటే అమాయకుడు కాదు, ఫైర్ని మించి అని నిరూపిస్తా. నువ్వు ఎలా మాట్లాడావో, ఎలా నేను చెప్పేది వినవో చూస్తాను. అరే చేసిందంతా చేసి నన్ను ఒక ఆట ఆడుకొని తిరిగి నేను ఏదో చేశాను అన్నట్టు బిల్డప్ ఇస్తుందా? తనే అనుకుంటుంది. అసలు నన్ను ఓ అవకాశవాది అన్నట్టు చూస్తుందా? ఊరుకుంటానా అని సీరియస్గా ఆమె ఉన్న క్యాబిన్ వద్దకు వెళ్ళాలి అని చూశాడు. అంతలో అతడి వద్దకు కొందరు వ్యక్తులు వచ్చి ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయడం మొదలుపెట్టారు. అభిరామ్ ఇంకా చేసేది లేక ఆఫీస్ వర్క్లో బిజీ అయ్యాడు. ప్రస్తుతం అతడి క్యాబిన్లో కూర్చున్నాడు. సిరి అభిరామ్ క్యాబిన్ ఆపోజిట్లో ఉంటుంది. అతన్ని గమనిస్తూ తన వర్క్ చేసుకుంటూ ఉంది. అర్జున్ మాత్రం తనకేమీ తెలియదు అని, అస్సలు ఎలాంటి ఇబ్బంది పెట్టను అన్నట్టు ఎంతో నార్మల్గా యాక్ట్ చేస్తూ అభిరామ్ వద్దకు వెళ్ళాడు. కానీ అతడి స్మైల్ అభిరామ్ని ఆట పట్టిస్తూ అల్లరి చేస్తూ ఉంది. ఏంటి బ్రదర్, అంతా ఓకేనా, హ్యాపీనా అన్నట్టు. అందుకే అభి ఇరిటేట్ అవుతూ, రేయ్ అర్జున్, నువ్వు బయటికి పోరా, నా క్యాబిన్లో ఉండకు, నా కోపం వస్తుంది అన్నాడు. అర్జున్ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి, ఎందుకురా, నేనేం చేశాను? ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఎందుకు వెళ్ళమంటున్నావు అంటూ ఉంటే అభి విషయం ఇది అని చెప్పకుండా నటించకు, చెప్తున్నా, నా కోపం వచ్చేలోగా వెళ్ళి నీ క్యాబిన్లో వర్క్ చూసుకో, నాకు మీటింగ్ ఉంది అంటూ అక్కడ ఉన్న వాళ్ళని మాటల్లో పెడుతుంటే అర్జున్ కావాలని అభిరామ్ని ఆట పట్టిస్తూ, ఇది మరీ బాగుంది, ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు చేసిందంతా చేసి నన్నంటావేంటి అన్నాడు. అంతే, అభి సహనం నశించింది. అక్కడ ఉన్న వాళ్ళని కాసేపు వెయిట్ చేయమని పంపించి అర్జున్ వైపు కోపంగా చూస్తూ, ఏంటి కొత్తగా సామెతలు, అది కూడా గెస్ట్ ముందు అన్నాడు. అర్జున్ కూడా అదే ప్రశ్న వేశాడు. ఏంటి కొత్తగా నన్ను బయటకు పొమ్మనడం, అది కూడా గెస్ట్ల ముందు అన్నాడు అర్జున్. అభి ఇరిటేట్గా తల పట్టుకొని, నిన్న ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు. అర్జున్ ఏమాత్రం తడబడకుండా, నా గెస్ట్ హౌస్లో ఎంజాయ్ చేయాలని వెళ్ళాను, నైట్ అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాలే, భలే సంతోషంగా ఉంది నాకు అంటూ ఉంటే, రే అర్జున్, నువ్వు నన్నే అంటున్నావు కదూ, కావాలనే అంతా ఇంటికి రాకుండా ఉన్నారు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రేయ్ అలాంటిదేదీ లేదురా, నన్ను నమ్మవా అన్నాడు.
అర్జున్ ఇంకా నవ్వుతూ, నమ్ముతాన్రా, నిన్ను కాకపోతే ఎవరిని నమ్ముతాను? సరేలేరా, అయినా నీ వైఫ్ నీ లైఫ్ నీ ఇష్టంరా, ఎవరు తప్పు పడతారు చెప్పు అని చివరిలో డైలాగ్ వేసి నాకు పనుంది అనుకుంటూ వెళ్ళిపోయాడు అర్జున్. అభి విసుగ్గా తల పట్టుకొని సిరి క్యాబిన్ వైపు చూశాడు. ఆమె ఏదో సిస్టంలో డేటా చెక్ చేస్తూ కనిపించింది. నన్ను ఇంత ఇరికించి ఎంత తాపీగా వర్క్ చేస్తుంది, మళ్ళీ నేనేదో తప్పు చేసినట్టు నా మీద సైలెంట్ ఫైట్ చేస్తుంది. ఉండు వస్తున్నా, అంతా నీ తప్పు అని ఆమె క్యాబిన్ వైపు కదిలాడు. ఆ సీన్ చూసిన సిరి చేతిలో ఫైల్ పట్టుకుని గబగబా అతన్ని క్రాస్ చేసుకుంటూ ముందుకు కదిలింది. సిరి సిరి అంటూ అభి పిలుస్తున్నా వినిపించుకోకుండా జాన్ వద్దకు పోయి ఏదో డౌట్ అడుగుతూ ఉంది. జాన్ ఆమెతో మాట్లాడుతూనే అభిరామ్ కోపంగా ఉండడం చూశాడు. ఏదో అయ్యింది అన్నట్టు ఆమె అడిగిన డౌట్ తనకి తెలీదు అని మీ వారిని అడుగు జాస్మిన్ అని చెప్పి తప్పుకున్నారు. అక్కడే ఉన్న అభి, సిరి ఇటు చూడు, నేను మాట్లాడాలి అంటున్నాడు. సిరి తప్పించుకుంటూ పీటర్ స్రవంతి అంటూ వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. అంతే, అభిరామ్కి ఎక్కడలేని కోపం వచ్చింది. హేయ్, చెప్తే అర్థం కాదా అని ముందుకు వెళ్తున్న ఆమె చేపట్టుకొని కాస్త బలం ఉపయోగించి తన కోసం ఏర్పాటు చేసిన రూమ్ లోపలికి తీసుకుపోయాడు. చూస్తున్న వాళ్ళు ఓ రొమాంటిక్ కపుల్ అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. సిరి బిత్తరపై చూస్తుంటే అభిరామ్ రూమ్ డోర్ లాక్ చేసి ఆమె మీద విరుచుకుపడ్డాడు. హేయ్, ఏంటి నీ సంగతి? హా, పిలుస్తుంటే వినిపించుకోవేంటి? నా మాటంటే లెక్కలేదు నీకు. మాట్లాడను అన్నవాడు మాట్లాడాలి అని వెంట తిరుగుతున్నాడని గర్వం అహాన్ని చూపిస్తున్నావా? అసలు ఏంటి నీ మొండితనం? ఈ అభిరామ్ అంటే నీకు కొంచెం కూడా భయం లేదు. ఏంటి సిరి అంటే ఫ్లవర్ కాదు ఫైర్ నా? ఈ అభి అంటే కూడా ఫైర్ అన్నది గుర్తుపెట్టుకో. నువ్వేదో ఊహించుకుంటున్నట్టున్నావు, అంత లేదు. నేను నిన్ను ఏం చేయలేదు, చెయ్యను కూడా. మాటిచ్చానుగా. అరే పిలుస్తుంటే వినిపించుకోవు, ఏదో తప్పంతా నేనే చేశాను అన్నట్టు. అసలు నిన్నెవరు డ్రింక్ చేయమన్నారు? ఏదో ఆట పట్టించాలని నేను డ్రింక్ చేస్తున్నట్టు యాక్ట్ చేశానే అనుకో. నువ్వు ఎలా తాగుతావు? ఛీ, నాకు ఆ స్మెల్ అంటేనే నచ్చదు. అలా ఎలా తాగావు? ఎంత గొడవ చేశావు? నేనేం చేస్తే అదే నువ్వు చేస్తావా? ఆడపిల్లకి మగవాడికి తేడా లేదా? హా, మరి అల్లరి ఎక్కువైంది నీకు. నా కోపం తెప్పించే పనులు చేస్తూ తిరిగి నన్నే బ్లేమ్ చేయడం. ఉదయం నుండి సైలెంట్ సత్యాగ్రహం. ఏదో నేను నిన్ను చేయకూడని పని చేసినట్టు. అలాంటిదేమీ లేదు. నువ్వు ఎక్కువ ఆలోచించకు, అర్థమైందా అని ఆపకుండా డైలాగ్స్ వేశాడు.
సిరి ఒక్క మాట మాట్లాడకుండా చూస్తూ ఉంది. ఆమె మౌనం అతన్ని భయపెట్టింది. ఇంత చెప్పినా నోరు మెదపడం లేదు. ఏంటి అంటే నన్ను నమ్మడం లేదా? హా, చూడు సిరి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నా భార్యవు. కానీ స్పృహలో లేని నిన్ను అనుభవించే నీచమైన వాణ్ణి కాదు నేను. అయినా మధురమైన మన తొలిరెయ్యి, పూల పానుపు, పిండి వంటలు, అగరవత్తుల పరిమళాలు, పట్టుచీర, పట్టుపంచే, పాల గ్లాసుతో ఒకరిని ఒకరు వాటేసుకొని ఇష్టంగా ముద్దాడుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ నీ సిగ్గు నా ముద్దులతో తొలగించి నిన్ను నాలో కలుపుకొని తీయగా జ్ఞాపకాన్ని నీకు నాకు మిగిలేలా చేసుకోవాలని మన ఫస్ట్ నైట్ కోసం ఎన్ని ప్రాక్టీస్లు, ఎన్ని డ్రీమ్స్ వేసుకున్నానో తెలుసా? అలాంటిది సింపుల్గా 4 పెగ్గులు ఓట్కా అంతా స్పాయిల్ చేసేస్తా అంటే ఒప్పుకుంటానా? నిన్న నీ దాడితో కాస్త కంట్రోల్ తప్పాను అనుకో, but still I'm control. Please నన్ను నమ్ము, నేనేం చేయలేదు. నీ సంతోషం కోసం, నీకిచ్చిన మాట కోసం 1 year ఆగుతా అనుకున్నా, ఆగుతాను. నన్ను నేరస్తుణ్ణి చూసినట్టు చూడకు, నేను తట్టుకోలేను అంటూ ఎంతో ఫీల్ అయి చెప్తుంటే సిరి అతన్ని బలంగా చుట్టి పట్టుకొని, ఎందుకు అభి ఇంత సంజాయిషి ఇవ్వాలా నువ్వు? వద్దు ప్లీజ్, నాకు నీపై ఎలాంటి సందేహం లేదు, ప్రామిస్. నీ మీద కోపం వచ్చి మౌనంగా లేను, సిగ్గు వల్ల మాట్లాడలేక మౌనంగా ఉన్నాను అంతే. నువ్వు చెప్పిన మధుర జ్ఞాపకాలు మిస్ చేశాను అని భయపడ్డాను. ఇప్పుడు ఆ భయం లేదు, I'm lucky అని నవ్వుతూ చెప్పింది. అంతే, అభిరామ్లో భయం మాయమైంది. అంటే నువ్వు నా మాట నమ్ముతున్నావా? నా మీద కోపం రాలేదా? హమ్మయ్యా అంటూ ఉంటే సిరి అతన్ని ఇష్టంగా కిస్ చేస్తూ చెప్పింది. నీ సిన్సియారిటీకి ఈ కిస్ ఇస్తున్నా అని ముద్దు పెట్టింది. ఆమె ఇచ్చిన ముద్దుతో అభి ఇంకా ఎనర్జీ వచ్చినట్టు అయిపోయాడు. సిరి నవ్వుతూ, అయితే ఇంకా స్ట్రైక్ లేనట్టేగా, కోపం పోయిందా, నాతో ఎప్పటిలా ఉంటావుగా అని అడుగుతూ ఆమె పెదవి తడుముకొని, నీ మీసం గుచ్చుకుంటుంది అభి నాకు అని అమాయకంగా చూస్తూ చెప్పింది. అభి ఆమెను దగ్గరికి తీసుకొని, అవునా, నిన్న నైట్ కూడా చాలా ఇబ్బంది పడ్డావు. దాని సంగతి సరే, కానీ ఏంటి విషయం? టాపిక్ వేరే వేలో పోయింది. నీకు పనిష్మెంట్ ఉంటుంది. ఎంత టెన్షన్ పెట్టావు, 3 చెరువుల నీళ్లు తాగించావు తెలుసా? కాసేపటి క్రితం వరకు కూడా ఎంత కంగారు పెట్టావు. అయినా అసలేంటి నీ ధైర్యం? హా, నాకు చాలా కోపం వచ్చింది. నువ్వు ఇంకెప్పుడు డ్రింక్ చేయకూడదు చెప్తున్నా అని ఏదో చెప్పాలని ఆమె కళ్ళు చూశాడు. అంతే, క్షణంలో కరిగిపోయి సిరి లవ్ you అన్నాడు.
క్లాస్ ఇస్తూ మధ్యలో లవ్ you అనడంతో ఆశ్చర్యపోయింది సిరి. అందుకే విచిత్రంగా చూస్తూ నా మీద కోపం పోయిందా అని అడిగింది. అతడు చిన్నగా నవ్వి ఆ కళ్ళతో గాలం వేస్తుంటే ఇంకేం కోపం ఉంటుంది చెప్పు, ప్లీజ్ అల్లరి చేయకు, బుద్ధిగా ఉండు, నన్ను టెన్షన్ పెట్టకు, ఇంకెప్పుడు నన్ను విడిచి వెళ్ళిపోతా అని చెప్పకు అని అడిగాడు. సిరి అతన్ని హగ్ చేసుకుని thanks అభి, నా మీద కోపం పోయింది అన్నావు, I'm so happy, ఇంకా వెళ్ళిపోయే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యను, నీకు దూరం అయ్యి బ్రతకలేను, లవ్ you two అని మనసులో మాట ఓపెన్ చెప్పింది. అంతే, అభిరామ్ సంతోషంగా ఆమెను చుట్టేస్తూ thanks dear అని ఆనందంగా ఆమె పెదవి నంచు వరకు వచ్చి ఆగాడు. ఆమె నవ్వుతూ అతడి మీసాన్ని సవరిస్తూ ఏం పర్లేదు ఇచ్చేయి ఆ తీయని ముద్దు అని అందుకుంది. అభిరామ్ ఆమెని ఇష్టంగా ముద్దు పెట్టుకుని ఇంకా నా ప్రాజెక్ట్ కంప్లీట్ అయినట్టే అనిపిస్తుంది, thanks సిరి అని విడిచిపెడుతూ గది బయటకు వెళ్ళాలి అనుకున్నాడు. అంతలోనే ఎక్స్క్యూజ్ మీ అని ఆమెను పిలిచాడు. సిరి చిన్నగా నవ్వి ఏంటి అంటుంటే ఆమెను ఇంకో మారు హత్తుకొని సంతోషంగా బయటకు వెళ్ళిపోయాడు. సిరి మాత్రం అతడి ప్రేమ ఆరాధనకి ఆనందంలో తేలిపోతూ ఉండిపోయింది. ఇప్పుడు అభిరామ్కి రిలీఫ్గా ఉంది. సిరి మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తుందో లేదో తెలీదు, అందుకే చివరి హక్ చేసేసుకొని వచ్చాను, ఇంకా ఆఫీస్ వ్యవహారాలు చూసుకోవాలని పనిలో లీనమయ్యాడు. ఆలియా సిరి అభిరామ్ అన్యోన్యత తెలుసుకుని తట్టుకోలేకపోయింది. ఎలా అయినా అభిరామ్ని సిరి దూరం అవ్వాలని ఆలోచిస్తూ అతడు అరెస్ట్ చేయించిన వ్యక్తులను కలుసుకునే ప్రయత్నంలో ఉంది. వరుణ్ జోషి మాత్రం ఆ రాత్రి నిద్రపోలేదు. ఆ అమ్మాయి అందంకి ఎంతటి వాడైనా ఇట్టే పడిపోతాడు. అలాంటిది అభిరామ్ ఎంత ఒంటరివాడు, ఫ్యామిలీ ఏమీ లేదు. అలాంటి వాడికి కత్తిలాంటి అమ్మాయి దొరికింది, ఇంకా వదులుకుంటాడా? ఇప్పుడు న్యూస్లో ఇద్దరూ హాట్ టాపిక్గా మారారు. వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, ఆ అమ్మాయిని వాడికి దూరం చేయాలి, తనివి తీరా అనుభవించాలి, లేదా ఈ లోకంలో లేకుండా చేసేయాలి అన్నాడు వరుణ్ జోషి. అతడి స్నేహితుడు ఆ మాట విని అనుభవించే కాన్సెప్ట్ పెట్టుకుంటే ఇరుక్కుంటావు, పైకి పంపించడం అంటే చాలా సింపుల్, ఏదో చేసి పడేయచ్చు, అంతకు మించి ఎలాంటి కష్టపడాల్సిన అవసరం లేదు అన్నాడు.
వరుణ్ జోషి దిగాలుగా, ఓ అంతేనా జోసెఫ్, ఓకే కానీ వీలైనంత త్వరగా ఆ అందాల రాశి పైకి పోవాలి, అభిరామ్ బాధతో కుమిలిపోవాలి, టాస్క్ ఓడిపోయి రోడ్డున పడాలి, ఇంకా నాకు తిరిగే ఉండదు. బట్ ఒక్కసారి ఆ బ్యూటీ దొరికితే గట్టిగా హత్తుకోవాలని ఉంది అన్నాడు. అవతలి వ్యక్తి నవ్వుతూ, సరే నీ కోరిక అదే అయితే ఎలాగోలా ఒక హగ్గు ప్లాన్ చేస్తాను. నా కోసం నువ్వు ఎంతో చేశావు, నేను ఈ మాత్రం చెయ్యనా? ఆ అమ్మాయిని నువ్వు హగ్ చేసుకుంటావు, తర్వాత ప్లాన్ అన్నాడు. వరుణ్ జోషి ఫుల్ హ్యాపీ అయ్యాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.